పోరాటానికి సిద్ధం కావాలి. ఆ విధమైనటువంటి సమస్య కాదు. ఆ విధంగా చిత్రీకరించడానికి మోడీ 365 రోజులు ఢిల్లీ కేంద్రంగా చేసుకుని మోడీ అతనేమి డిగ్నిఫైడ్గా ఉండేవాడు కాదు, పలకరిస్తాడు, సానుభూతి వ్యక్తం చేస్తాడు. ఈ విధమైనటువంటి డబుల్ స్టాండింగ్ కలిగినటువంటి మల్టిపుల్ టాలెంటెడ్ ఆలోచన విధానంలో ప్రపంచంలో టాప్ మోస్ట్ పేదరికంలో ఉన్నటువంటి రెండు దేశాలు ఉంటే 120 స్థానంలో భారతదేశం ఉంది. మూడు సంస్థలైనటువంటి అంబానీ ఆదానీల కట్టబెట్టడం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని వేల ఎకరాలు ఎవడికో అమ్ముతా అన్నారు అని స్టేట్మెంట్. లీజ్ అండ్ సేల్ 99 సంవత్సరాల లీజుకి ఇచ్చినటువంటి ప్రభుత్వ ఆస్తులు ఎక్కడైనా రికవరీ చేసుకురావడం వెనక ఏదైనా ఒక భయంకరమైనటువంటి పేరుతో సమానం అవుతుంది. కాబట్టి దీని వెనకాల జరుగుతున్నటువంటి పనిని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనము ఈ రోజు ఎడమవైపు నడవాలంటే నడుస్తున్న కారణం రాజకీయం, రాజకీయం ద్వారా చేసిన చట్టాల ప్రకారమే. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు వెనక రాజకీయం లేకుండా జరుగుతా ఉందా? మరి ఆ రాజకీయ
सलाहियत को जाहिर करने की, पेश करने की जरूरत है। जब भी दुआ करो, दुआ करो, दुआ करो, दुआ करने से कुछ नहीं। फरमाए। अस्सलाम।
का इजहार करने की गुजारिश करता हूँ।
వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు రద్దు చేసే వరకు
आवाज दो, आवाज दो, लड़ेंगे लड़ेंगे मोदी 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 मोदी।
కోదండరామ దేవాలయం జాతర ఇప్పుడే కోదండ దేవాలయానికి పోయి ఒంటిమిట్ట నుంచి వస్తున్నాడు.
శుభాభినందనలు. సోదరులారా, భారతదేశంలోని ఫ్యాసిస్ట్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముస్లిం సమాజంపై 2014 నుండి కూడా దేశంలో ఉన్న ప్రధాన సమస్యలన్నింటినీ పక్కన పెట్టి ముస్లింలే ప్రధానమైన సమస్య అన్నట్లు వ్యవహారాలు, చట్టాలు తీసుకొస్తూ ఉంది. ఉదాహరణకి కాశ్మీరు తదితర ప్రాంతాలు మొదలుకునే ఈశాన్య రాష్ట్రాల వరకు 93 లక్షల కిలోమీటర్ల భూభాగాన్ని చైనా తీసుకుంటే విదేశాంగ మంత్రి జైశంకర్ ఏమన్నాడు అంటే, మేము వారితో పోరాడలేము, మేము వారితో ఏమీ మాట్లాడలేము అని చెప్పేసి మాట్లాడి భారతదేశంలో 1937 సర్వే ప్రకారం 9,40,000 ఎకరాల వక్ఫ్ బోర్డు భూములను బూచిగా చూపిస్తూ వీళ్ళ దగ్గర ఇంత భూమి ఉందండి అన్నారు. అలాగే కాకుండా వీళ్ళు ఏ భూమిని చూపిస్తే అది ఒక భూమి అయిపోతుందని చెప్పేసి హిందూ సమాజాన్ని మభ్యపెట్టి, మరోవైపు ముస్లింలను మేము ఇది చేస్తున్న సవరణ ద్వారా ముస్లిం సమాజానికి ఆర్థిక స్థితి బాగుపడుతుంది, వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు చదువుకుంటారన్న అబద్ధాలను తీసుకొస్తూ అసలు చట్టం ఏదైతే ఉందో అది పటిష్టం చేయడం పోయి నిర్వీర్యం చేస్తూ 91 యాక్ట్ను కూడా తీసేసి 1995లో ఉన్న లిమిటేషన్ యాక్ట్ను కూడా తీసేస్తూ అన్నింటినీ తొలగిస్తూ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఎక్కడైతే ట్రిబ్యునల్ సిట్టింగ్ జడ్జి ద్వారా ఉండిందో, అలాగే హైకోర్టు వెళ్ళే వ్యవహారం ఉండిందో మొత్తం కలెక్టర్ చేతికి ఇచ్చేసి, ఇస్లామీయ వ్యవస్థలో వక్ఫ్ అన్నది అల్లా పేరుతో ఇచ్చేది, కలెక్టర్ పేరుతో ఇచ్చేది కాదు, కలెక్టర్కి ఇవ్వండి అని చెప్పి దాంట్లో నిర్ణయాలు తీసుకుంటూ, అలాగే ముస్లిమేతరులను ఎక్కడైతే తిరుమలలో కానీ ఏ బోర్డులో కూడా అక్కడ పాచి పని చేయడానికి కూడా ముస్లిమేతరులు హిందూయేతరులు పనికిరారని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చట్టం చేసి వీళ్ళెళ్ళి ముస్లిమేతరుల అక్కడ ఉండొచ్చు అని చెప్పేసి వక్ఫ్ కౌన్సిల్లో మ్యాండేటరీగా నలుగురు, అలాగే వక్ఫ్ బోర్డులో ఇద్దరు, అంటే 2 నుంచి 7 మంది వరకు ఉండి ఓటింగ్ సరళి జరుగుతున్నప్పుడు అన్యాయం చేయాలన్న ప్రధానమైన ఉద్దేశంతో తీసుకొచ్చారు. దీన్ని ఖండిస్తూ రాజ్యాంగంలో ఉన్న 14, 15 మరి 21, 25 అలాగే 29, 30 ఆర్టికల్స్ను ఖండన చేస్తూ ఏదైతే తీసుకున్నారో దాన్ని ఖండిస్తూ ఒక సుధీర్ఘ ఉద్యమానికి ఈరోజు వక్ఫ్ పరిరక్షణ జాయింట్ యాక్షన్ కమిటీ ఇక్కడ జిల్లా వ్యాప్తంగాను కడప నగర వ్యాప్తంగాను పనిచేయడానికి కమిటీలు రెండు దీంట్లో ఈరోజు పాస్ అవ్వడం జరిగింది. మరి వారందరూ కలిసి జిల్లా వ్యాప్తంగా all India personal law board ఏ విధమైన కార్యాచరణ ఇచ్చిందో అది, మరి ప్రాంతీయంగా మాకున్న కార్యాచరణ ప్రకారం రోజువారీ ఉద్యమాలు ప్రారంభమవుతాయి. రేపు నబీకోట్ నుంచి మళ్ళీ 7 రోడ్స్ వరకు అంటూ అప్ టు కృష్ణ మన సిఎస్ఐ నుండి 7 రోడ్స్ వరకు ఒక ర్యాలీ ఉంది. దీని తర్వాత వరుసగా కూడా నిరంతరంగా పోరాటం కొనసాగుతుంది. ఈ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ప్రాణత్యాగాలైనా చేసి ఈ చట్టాన్ని ఎలాగైతే 700 మంది మన రైతులు ప్రాణత్యాగాలు చేసి చట్టాలు వెనక్కి తీసుకునేలా చేశారో అలాంటి త్యాగాలకు సిద్ధమయ్యే ఈ పోరాటానికి దిగాము. ఎందుకంటే బ్రిటిష్ వారి బూట్లు నాకిన వాళ్ళం కాదు. ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే ఒకతను ఏమన్నాడు అంటే, మేము జలియన్ వాలా బాగ్ సృష్టించగలమన్నాడు. డయ్యర్ డైరీ చదువుకో, అందులో ఎదలు చూపించి ఎవరైతే చచ్చిపోయారో వాళ్ళందరూ ముస్లింలే, మేము దానికి సిద్ధంగా ఉన్నాం, మేము నీతో పోరాడడానికి సిద్ధమయ్యే దిగాము. ఎందుకంటే మేము రాజ్యాంగబద్ధ పోరాటాలకు సిద్ధమవుతున్నాం. ఈ పోరాటాన్ని మేము కలిసికట్టుగా అఖిలపక్షం అందరం జాయింట్ యాక్షన్ కమిటీగా ఇండియన్ అలయన్స్ మొత్తం కూడా కలిసి పనిచేస్తుంది. నేను జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా కన్వీనర్ సయ్యద్ అహ్మద్ బాబుభాయ్ నా పేరు. మరి దీని తర్వాత సోదరుడు చంద్రశేఖర్, ఆ తర్వాత మా స్పోక్స్మెన్ దోస్తి మాట్లాడుతారు.
భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశాన్ని ముందుకు నడిపిస్తాననేటువంటి వాగ్దానాలు, దేశంలో ప్రజలు ప్రజా సమస్యలను పరిష్కారం చేసి ఉత్పత్తిని పెంచుతామని చెప్పినటువంటిది, ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినటువంటిది, పేదరికాన్ని నిర్మూలిస్తానని చెప్పినటువంటి ఇవేవి కూడా ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకపోగా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ముందుంటా ఉన్నాడు తప్ప, ఇవాళ ప్రజలు ప్రజా సమస్యలు తీవ్రంగా ఉంటా ఉంటే ఆ సమస్యలు పరిష్కారం చేయకపోగా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, దేవుని పేరుతో, దేశభక్తి పేరుతో, రకరకాలైనటువంటి వాదనల పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా ప్రజలు ప్రజా సమస్యలు పక్కకు నెడతా ఉన్నాడు. అందరితో ఆగడంలే. ఈ దేశంలో పోరాడి సాధించుకున్నటువంటి ప్రజల రెక్కల కష్టంతో నిర్మితమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఇవాళ మోడీ పెంపుడు సంస్థలైనటువంటి అంబానీ, ఆదానీలకు కట్టబెట్టాడు. ఇంకా అంతటితో ఆగడంలే. ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతో అడవులను నుంచి అటవీ జాతులను ఎవరైతే గిరిజన తెగలు ఉన్నారో వాళ్ళందరినీ పారద్రోలి ఆ సంపదనంతా కొల్లగొట్టాలని ఒకవైపు సాగిస్తూ ఉన్నాడు. వ్యవసాయాన్ని రైతులకు దూరం చేయాలని చూశాడు. సిఏఎన్ఆర్సీ పేరుతో అనేక రకాలైనటువంటి ముస్లింల పైన దాడికి తెగబన్నాడు. ఇవేవి కాదన్నట్టు ఇవాళ దేశంలో రైల్వే తర్వాత అతిపెద్ద ఆస్తులు కలిగినటువంటి వక్ఫ్ బోర్డు పైన మోడీ కన్నుబడింది. ఎలాగైనా సరే ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ను తన పెంపుడు సంస్థలైనటువంటి అంబానీ, ఆదానీలకు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన ఆలోచనతోటి వక్ఫ్ బోర్డు చట్టాన్ని సమూలమైనటువంటి మార్పుల పేరుతోటి అసలు ముస్లిం సమాజం కోసం వాళ్ళ ఆస్తులను త్యాగం చేసినటువంటి వాళ్ళను పక్కన పెట్టి ముస్లిమేతరులను దాంట్లో చొప్పించి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులను చొప్పించి తద్వారా కబ్జా చేయాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైన ఆలోచనకు తెరలేపినాడు. దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటువంటి ఆలోచనతోటి, సంకల్పంతో ఇవాళ కడప నగరంలో అజ్మత్ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. మోడీ యొక్క విధానాలు, దుర్మార్గాలు, వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చట్టం యొక్క వెనక ఉన్నటువంటి దుర్మార్గాలను ప్రజాక్షేత్రంలో ప్రజలకు వివరిస్తాము. ప్రజాక్షేత్రంలో నరేంద్ర మోడీ యొక్క దుర్మార్గపు ఆలోచనలను ప్రజాక్షేత్రంలో మోడీని దోషిగా నిలబెట్టే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
रहीम। नाज़रीन किराम, सेंट्रल गवर्नमेंट ने वक्फ बिल में जो अमेंडमेंट किया है उससे पूरे इंडिया के मुसलमान नाराज़ हैं और आज यहाँ कड़पा में JAC कायम हुई।
ये अमेंडमेंट बिल ये बहुत मुसलमानों के हक़ में बहुत नुकसान करने वाला है और ये कॉन्स्टिट्यूशन के बिल्कुल ख़िलाफ़। हम आज से लड़ाई शुरू कर रहे हैं कॉन्स्टिट्यूशन को बचाने के लिए। कॉन्स्टिट्यूशन में रहकर हमारा जो संविधान है उसको हमें बचाना। मैं तमाम मुसलमानों से, औरतों से, बड़ों से, बच्चों से, उलमा से और यहाँ तक कि मैं तमाम peoples of India, non Muslim से और क्राइस्तुल से, क्रिश्चियन से, हर कम्युनिटी से मैं ये गुजारिश करता हूँ कि हमारे साथ ये भी शामिल हो जाएं। हम कोई गलत लड़ाई नहीं लड़ रहे हैं, हम कोई गलत मुतालबा, गलत डिमांड नहीं कर रहे हैं। ये हमारा हक़ है और हमारा कॉन्स्टिट्यूशन हमको ये हक़ दे रहा है। हम जायज़ तरीक़े से, पुरअमन तरीक़े से, बिल्कुल पीसफुल तरीक़े से हम अपना हक़ मांगने की कोशिश कर रहे हैं और अपना हक़ हम लेना चाहते हैं। और इस सिलसिले में हमको तमाम हिंदू भाइयों से, क्रिश्चियन भाइयों से, सबसे हम रिक्वेस्ट करते हैं कि वो हमारा साथ दें और इस कॉन्स्टिट्यूशन को बचाने में हमारा पूरा पूरा साथ देकर ये अपना भी कल आगे चलकर मैं समझता हूँ कि क्रिश्चियंस की प्रॉपर्टी पे भी ये मुसीबत आने वाली है, सिखों की प्रॉपर्टीज़ पे ये परेशानी आने वाली है। आज हम तो फिर कल और। तो बहरहाल इसमें हमको चाहिए कि ये जो कड़पा से, ये कड़पा कोई मामूली शहर नहीं है, ये तो शेरों का शहर है कड़पा, और कड़पा से ये शुरू हो रहा है। मैं तमाम से मैं ये रिक्वेस्ट करता हूँ कि वो हमारा साथ दें और इस हमारे इंडिया में कॉन्स्टिट्यूशन को बचाने की कोशिश करें। ये हमारा जायज़ हक़ है, हम कोई गलत बात नहीं कर रहे हैं। बहुत बहुत शुक्रिया। बिल कैंसिल होने तक, बिल को वापस लेने तक हम इंशाअल्लाह हम अपने आप को कुर्बान करेंगे और कुर्बानी का जज्बा हमारे अंदर पैदा होने की ज़रूरत है। बहरहाल बहुत बहुत शुक्रिया। खुदा हाफिज़, जय हिंद।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। बहुत खुशी की बात यह हुई है कि वक्फ़ तरमीमी एक्ट जो हमारे मुल्क के अंदर हुकूमत ने जो पास की है और उसका समर्थन हमारी स्टेट गवर्नमेंट ने की है, उसका सबसे पहले मैं खंडन करता हूँ। और उसके साथ में उस यानी क़ानून को रोकने के लिए और उस क़ानून के ख़िलाफ़ में पुरअमन तौर पर एक मुस्तकिल एक सब कुछ कुर्बान करते हुए एक जिद्दोजहद के लिए तैयार होने के लिए एक मुशावरती इजलास यहाँ पर रखा गया है और अल्हम्दुलिल्लाह पूरा सक्सेस के साथ काम हुआ है। आंध्र प्रदेश मुस्लिम फेडरेशन के मातहत में ऑल इंडिया मुस्लिम पर्सनल लॉ के तहत में ये इंशाअल्लाह एक वक्फ़ परिरक्षणा जे.ए.सी के नाम से बनकर काम करने के लिए तैयार हुई है और उसका ऐलान हुआ, डिस्ट्रिक्ट बॉडी का भी ऐलान हुआ है और सिटी तो टाउन के एतबार से भी ऐलान हो चुका है और कई दूसरे लोगों को भी और भी इंशाअल्लाह शामिल करते हुए इस जद्दोजहद को अवाम तक ले जाने के अंदर भरपूर इंशाअल्लाह मेहनत करेंगे काम, और उसके लिए हर तरह की कुर्बानी देने के लिए भी हम लोग तैयार हैं। हम लोग अल्हम्दुलिल्लाह।
अल्लाह के जायदाद, अल्लाह की मिल्कियत के तहफ़्फ़ुज़ के लिए जिस चीज़ की ज़रूरत पड़ती है, जैसी ज़रूरत पड़ती है, जिस वक्त जैसे जहाँ जो चीज़ की ज़रूरत पड़ती है वो हम कुर्बानी देने के वास्ते तैयार हैं। अल्हम्दुलिल्लाह कौम और उम्मत के मसाइल के लिए हम लोग अभी सुस्त नहीं पड़े हैं, हम लोग ना सुस्त पड़ेंगे, ना हम कमज़ोर हुए हैं, ना हम किसी के डराने से धमकाने से दबेंगे, बल्कि अल्लाह के लिए हम खड़े हैं। और मर्द जान जब तक रूह हमारे अंदर बाकी है उस वक्त तक इंशाअल्लाह हम जमकर इसके लिए जिदोजहद करेंगे। जब तक वक्फ बिल वापस नहीं लिया जाता उस वक्त तक हमारी जिदोजहद जारी रहेगी इंशाअल्लाह।
ఇన్షాల్లా ముస్లిం సమైక్య వేదిక పూర్తిగా సపోర్ట్ చేస్తూ వీళ్ళకు ఎంట ఉండి ఇలా కార్యక్రమాలకి జయప్రదం చేసేందుకు ముస్లిం సమైక్య వేదిక పూర్తిగా సపోర్ట్ చేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో ముస్లిం పర్సనల్ బోర్డు ఆదేశానుసారం కడపలో వివిధ రాజకీయ పార్టీల, ప్రజా సంఘాల పండితులతో, లౌకికవాదులతో, స్థానిక మత పెద్దలతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఈ చట్టం వెనక్కి పోయేలా దీన్ని ఆగాలి, ఆపే వరకు పోరాటం చేయాలి. దాని కొరకు ఒక శక్తిని తయారు చేసుకొని కడపలో ఉన్న జిల్లాలో ఉన్న యువకులతో, విద్యావంతులతో, మేధావులతో ఒక బలమైన శక్తిగా ఎదిగి గతంలో ఎన్ఆర్సి, ఎంపీఆర్, సిఏ పోరాటాలు ఎలా చేశామో అంతకంటే బలంగా ఈసారి బలంగా పోరాటం చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ అందరి ప్రజా సంఘాల, రాజకీయ పార్టీల కమిటీ ఏర్పాటు చేసినాం. వాటిలో అందరి ఏకగ్రీవంగా బాబుభాయ్ గారిని జిల్లా కన్వీనర్గా, అలాగే నగర కన్వీనర్గా జాకీర్ మౌలానా గారిని, అలాగే అధికార ప్రతినిధిగా షేక్ దస్తగీర్ మరియు గౌస్పీర్ గారిని, ఇలా ప్రతి పార్టీ నుంచి, ప్రతి ఆర్గనైజేషన్ నుంచి ఒక్కొక్కరి యువకులను, సంబంధిత నాయకులను తీసుకొని ఒక కమిటీ, బలమైన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ముస్లిం బోర్డు ఆదేశానుసారం వాళ్ళ టైం టేబుల్ ప్రకారం ఎలా పోరాటాలు చేయాలని మా కన్వీనర్ గారు వివరించిన తర్వాత ఆ విధంగా మేము ముందుకెళ్ళి బలంగా పోరాటం చేయాలని చేస్తామని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
ఈరోజు ఇక్కడ కడప అజ్మత్ ఫంక్షన్ హాల్లో వక్ఫ్ పరిరక్షణ జే.ఏ.సీ ఏదైతే ఫామ్ అయిందో దీనిలో ఇండియా కూటమి అలయన్స్ ఏవైతే ఉన్నాయో మన రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం కోసం పోరాడేదానికి ఇక్కడ ఒక నిర్ణయాత్మకంగా ఒక కమిటీని ఫామ్ చేసి ఈ కమిటీ ద్వారా రాబోయే కాలంలో ఒక ప్రణాళిక ప్రకారం మంచి కార్యాచరణ ప్రకారం మా రాజ్యాంగ రచయిత ఎవరైతే ఉన్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ప్రకారంగా దాన్ని కాపాడే విధంగా అందరం కలిసి పోరాడి మన రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నాము. ఇది కేవలము రాజ్యాంగం కోసము ఈ మతాల మధ్య చిచ్చు పెట్టే బీజేపీ,
కిందికి కిందికి స్ట్రైట్గా చూడండి, వాళ్ళకి స్ట్రైట్గా చూడండి.
మతాల మధ్య చిచ్చు పెట్టే ఈ ఎన్డీఏ బీజేపీ కూటమికి వ్యతిరేకంగా రాజ్యాంగం కోసం ఏర్పడిన ఒక జేఏసీ. ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా అన్ని పార్టీలు అన్ని సంఘాలు కలిసి ఈ జేఏసీని ఫామ్ చేసి ఇక్కడ నుంచి రాజ్యాంగం కాపాడే విధంగా మేమందరం పని చేయాలని నిర్ణయం తీసుకున్నాము. ఈ సందర్భంగా ఇంకొకటి ప్రజలకు జాగృతం చేయాలనుకుంటున్నాను. అదేమిటంటే ఏవైతే ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయో మతాలకు కులాలకు కట్టుబడి పనిచేస్తున్నాయి అంటే వాళ్ళని చిచ్చు పెట్టిందే వాళ్లకు ఆ ఓట్లు రావనే ఉద్దేశంగా పనిచేస్తున్నాయో ఇది మనం అనుకుంటున్నాం మన ఆంధ్రాలో దాని ప్రభావం లేదని. ఇక్కడైతే ఏదైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో అది టీడీపీ కానీ వైసీపీ కానీ జనసేన కానీ ఇక్కడ అన్ని మతాలకు మనం పనిచేస్తామని ఓట్లు తీసుకుని అక్కడ పోయి మతాల మధ్య చిచ్చు పెట్టి చలి కాల్చుకునే ఆ బీజేపీ దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ కోసం పనిచేసే ఆ బీజేపీ పార్టీ కోసం పనిచేసే ఈ ప్రాంతీయ పార్టీలను మనము విరుద్ధంగా పనిచేసి వాళ్ళకు వ్యతిరేకంగా మన ఓటు హక్కును కాపాడుకుంటూ మనము దేశం మన రాజ్యాంగం పరంగా పనిచేసే రాజకీయ పార్టీల కోసం పనిచేయాలని ఓటు హక్కును ఉపయోగించాలని నేను మనవి చేసుకుంటూ ఇక్కడ నుంచి ఏదైతే ఈ ప్రజా సంఘాలు ఏదైతే పార్టీలు ఏదైతే ఇండియా కూటమి కలిసి ఈ జేఏసీ ఏర్పాటు చేసినామో దానికి తోడ్పాటుగా అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.